అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం గురించి తెలుసుకోబోతున్నాం. అది ఏంటో, ఎక్కడుందో తెలిస్తే కింద కామెంట్ చేయండి. దాని గురించి డీటెయిల్గా తెలుసుకోవాలంటే మాత్రం ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారుగా, ఇంకా వీడియోలోకి వెళ్దామా? ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం కంబోడియాలో ఉన్న angkor wat. ఇది 12వ శతాబ్దంలో రెండవ సూర్యవర్మన్ అనే రాజుచే నిర్మించబడింది. మొదట విష్ణుమూర్తికి అంకితం చేయబడిన ఈ దేవాలయం తర్వాత బౌద్ధ దేవాలయంగా మార్చబడింది. ఇది కేవలం ఒక ప్రార్థనా మందిరమే కాదు, ఒక అద్భుతమైన శిల్పకళ, చరిత్ర మరియు ఆధ్యాత్మిక ఉట్టిపడే ఒక మహా నిర్మాణం. ఈ angkor wat సుమారు 400 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. దీని చుట్టూ నీళ్లతో నిండిన పెద్ద లోతైన గుంతలు మరియు గోడలు ఉన్నాయి. మహాభారతం మరియు ఇతర పురాణాల దృశ్యాలను వర్ణించే అద్భుతమైన శిల్పాలు ఇక్కడ చెక్కబడి ఉన్నాయి. ఇక దీని ప్రత్యేకతలకు వస్తే angkor wat యునెస్కోచే ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది, అంటే వరల్డ్ హెరిటేజ్ సైట్ అని. అంతేకాకుండా ఈ angkor wat కంబోడియా దేశ జాతీయ చిహ్నం. వారి జెండాపై కూడా ఇది ఉంటుంది. ఇక్కడ సూర్యోదయం చూడడానికి ప్రపంచం నలుమూల నుండి పర్యాటకులు వస్తారు. సూర్యుడు దేవాలయం వెనుక నుండి ఉదయించే దృశ్యం చాలా అద్భుతంగా ఉంటుందంట. ఇక దీని ఆధ్యాత్మిక ప్రాముఖ్యతకు వస్తే angkor wat హిందూ మరియు బౌద్ధ సంస్కృతుల సమ్మేళనాన్ని సూచిస్తుంది. ఇది సౌత్ ఈస్ట్ ఏషియాలో హిందూ మతం యొక్క ప్రభావాన్ని చాటి చెబుతుంది. ఈ దేవాలయాన్ని సందర్శించడం ఒక ఆధ్యాత్మిక అనుభూతినిస్తుంది. ఇంకా ఫైనల్గా angkor wat కేవలం ఒక దేవాలయం కాదు, అది ఒక కళాఖండం, చరిత్రకు నిదర్శనం మరియు మానవ నిర్మిత అద్భుతం. జీవితంలో ఒక్కసారైనా చూడాలనిపించే అనుభవం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.